ఓం శ్రీమాత్రే నమః. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది లక్షవారం రోజు బ్లాగ్ అనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది అని చిన్న మినీ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచి, లక్షవారం కాబట్టి నేను అన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఈరోజు ఉదయాన్నే అయితే ఫస్ట్ అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. ప్రతి లక్షవారం ఎలా పేరెంటాల పసుపు కుంకుమ చూపిస్తాను అలాగే చూపించుకొని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను ఫస్ట్. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు రామదేవుని పూజ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పటికి ఈ రోజుకైతే అన్నీ అంటే అన్నీ రెడీ చేస్తాను, రామదేవుని పూజకి అన్నీ రెడీ చేసేసాను. వాళ్ళు వాళ్ళు రెడీ చేస్తూ ఇటు పూజకి కూడా అన్నీ రెడీ చేస్తాను అనమాట. ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇలా రామదేవుని పూజ అయితే చేసుకున్నాను. ఇప్పటికీ లక్షవారం అంటే ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు కదా, ఇప్పుడు మూడో లక్షవారం పూర్తి చేసుకున్నాను. రెండు ఆదివారాలు అయితే పూర్తయ్యాయి. ఇంకా స్వామివారికి అయితే ఈరోజు అలంకరణ నాకు చాలా బాగా నచ్చింది, చాలా నిండుగా కూడా ఉందన్నమాట. ఆ దండ వల్ల స్వామి చాలా అందంగా కనిపిస్తున్నారు, అంటే కళ్ళు కింపుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా రామువారికి అయితే రాముల వారికి అయితే ప్రత్యేకించి ఏం ప్రసాదాలు కథలో ఉన్నవే పెట్టాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే మా కోసం గోధుమ ఉప్మా చేశాను. అంటే ఉల్లిపాయలు ఏం తినం కాబట్టి గోధుమ ఉప్మా చేసేసి బంగాళదుంపలు అవి వేసేసి పిల్లలకి బిర్యానీలా తాలింపు పెట్టాను అనమాట. అంటే బిర్యానీ ఏదైనా చేయమా, ఉల్లిపాయలు అయింది అయిపోతుంది డైలీ అంటే, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగా బంగాళదుంపలు వేసేసి వాళ్ళకి బిర్యానీ చేసి ఇచ్చాను అనమాట. కొంచెం ఎక్కువగానే చేశాను. సాయంత్రం స్కూల్ నుండి వచ్చిన తర్వాత కూడా ఇంకా తింటారని చెప్పేసి అలా అయితే ప్రిపేర్ చేశాను. వాళ్ళ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి వాళ్ళ డాడీ చేత అయితే స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా బ్రేక్ అంటే వాడికి బిస్కెట్స్ పెట్టాను, తనకైతే అరటిపళ్ళు పూజ దగ్గర ఉన్న అరటిపళ్ళు అలా పెట్టాను అనమాట. ఇంకా మధ్యాహ్నం మా లంచ్ విషయానికి అయితే వస్తే నేను పూజలు చేస్తే రెగ్యులర్గా చేసే కర్రీలు అవే అనమాట. బీరకాయ సారీ పెసరపప్పు టమాటా కొబ్బరి పచ్చడి అంతే, ఇంకేమీ చేయను. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత కాస్త మిషన్ పని కూడా చేశానండి. అది నేను వీడియో మిస్ అయిపోయింది అనమాట, తీయలేదు వీడియో. ఇంకా మధ్యాహ్నం మిషన్ పని అయిపోయిన తర్వాత కస్టమర్కి బట్టలు ఇచ్చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కింద పాస్తా అయితే చేశాను. పాస్తాకి ఇవ్వాల్సిన వెరైటీస్ ఏం లేవు, కాకపోతే మామూలుగా తాలింపు పెట్టేస్తాను అనమాట. సో వెనిగర్ కానీ సోయా సాస్ కానీ రెడ్ చిల్లీ అవి ఏమి లేవు, మామూలుగా సింపుల్గా తాలింపు పెట్టేసి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంక ఇచ్చేసిన తర్వాత ఇంక ఇచ్చేసిన తర్వాత మళ్ళీ లంచ్ బాక్స్లు అన్నీ క్లీన్ చే అన్నీ క్లీన్ చేసి స్కూల్కి అయితే వెళ్ళాను. మళ్ళీ వచ్చి అన్నీ క్లీన్ చేశాను. లంచ్ బాక్స్ అన్నీ క్లీన్ చేసి మళ్ళీ దేవుడి దగ్గర దీపాలు అన్నీ తీసేసి సాయంత్రం పూజకైతే అన్నీ అంటే సాయంత్రం దీపం పెట్టుకుంటాం కదా, వాటికైతే దీపం పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి పైన వారాహిమాతకి రోజు పెడతాను, సాయంత్రం దీపం పెడతాను. అలాగే ఇంట్లో పెట్టుకున్నాను, తులసమ్మ దగ్గర ద్వారబంధం దగ్గర కూడా పెట్టేసి అప్పుడు రైతు బజార్కి అయితే వెళ్ళాను అనమాట. రైతు బజార్కి వెళ్ళి అన్ని కాయగూరలు రేపు లలితాదేవి పూజకి వారాహిమాత పూజకి అన్నీ తెచ్చుకున్నాను, కాయగూరలు పచ్చిమిర్చి అన్నీ. ఇంకా టిఫిన్ కింద అయితే మేమైతే సొజ్జు అంటాం అనమాట దీన్ని, ఉప్మాలా ఉంటుంది కానీ సొజ్జు ఇది బాగా చల్లగా అయినప్పుడు వీడియో తీసాను, అందుకు అలా ఉంది. ఇది ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అనమాట. ఇలా గడిచింది. ఇవన్నీ క్లీన్ చేసుకొని పడుకునేసరికి ఏ టైం అవుతుందో తెలీదు, కానీ ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఇలా గడిచింది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.